నిజంగా ఇది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఏ డైరెక్టర్ కైనా సరే వరుస పెట్టి ఫ్లాప్స్ వస్తే ఆయనకైతే అవకాశాలు అయితే రావన్నమాట. కానీ కొరటాల శివ గారి విషయంలో అదైతే రివర్స్ గేర్ లో అయితే నడుస్తుంది. ఆయన కెరియర్ లో ఆయన చేసిన సినిమాలు కనుక మీరు చూసుకుంటే Mirchi blockbuster, Srimanthudu blockbuster, Janatha Garage super hit, Bharat Nenu super hit, Acharya disaster, మళ్ళీ దేవరా హిట్ అనమాట. చేసిన 6 సినిమాల్లో 5 హిట్లు అయితే ఉన్నాయి, ఒక సినిమా అయితే డిజాస్టర్ అయితే అయింది. అయినా సరే ఈ రోజున కొరటాల శివ గారితో సినిమాలు చేయడానికి ఎవరో రెడీగా అయితే లేరు. అది కూడా దేవరా లాంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ తర్వాత కొరటాల శివ గారు అయితే ఖాళీగా అయితే ఉన్నారనమాట. ఇప్పుడు కొంతమంది అయితే వచ్చి దేవరా 2 పనుల్లో ఆయన అయితే బిజీగా ఉన్నారని కొంతమంది అయితే అనొచ్చు. మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను. ఎన్టీఆర్ గారు ఇప్పుడు తీసే సినిమా డ్రాగన్ కదా, డ్రాగన్ సినిమా తర్వాత నెల్సన్ గారి సినిమా ఉంది, త్రివిక్రమ్ గారితో ఒక సినిమా ఉందన్నమాట. ఇవన్నీ అయిన తర్వాతే ఆయన దేవరా 2కి అయితే పనిచేస్తారు. ఇప్పుడు ఇవన్నీ అయ్యేపాటికి దాదాపు ఒక 5 సంవత్సరాలు అయితే అయింది. 5 సంవత్సరాలు కూడా కొరటాల శివ గారు అయితే దేవరా 2 పైన పని చేయలేరుగా. కాబట్టి ఖచ్చితంగా కొరటాల శివ గారు ఖాళీగానే ఉన్నారు. ఆయనకి ఎవరు సినిమా అవకాశాలు అయితే ఇవ్వట్లేదు. మీరు చూసుకుంటే ఆచార్య లాంటి డిజాస్టర్ తర్వాత దేవరా లాంటి పాన్ ఇండియా ఛాన్స్ వచ్చింది. కానీ దేవరా లాంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ తర్వాత కొరటాల శివ గారు ఖాళీగా ఉండటం ఏంటని చాలా మంది అయితే ప్రశ్నిస్తున్నారు. నిజంగా ఇదైతే చాలా ఆశ్చర్యాన్ని అయితే గురి చేస్తుంది. ఇంకా కొరటాల శివ గారు ఖాళీగా ఉండడానికి మరొక రీజన్ ఏంటంటే నీరసం అనమాట. అదేంటి కొరటాల శివ గారికి ఏమైంది, ఆయన ఎందుకు నీరసం అయిపోయారని మీరైతే అనుకోవచ్చు. నీరసం ఆయనకి కాదు, ఆయన సినిమాల్లో అయితే ఉంటదనమాట. మిర్చి సినిమా తప్పితే కొరటాల శివ గారు తీసిన ఏ సినిమా మీరు చూసుకున్నా దానికైతే ఎక్కువ రిపీట్ వాల్యూ అయితే ఉండదన్నమాట. సినిమాలు అయితే ఒక 2 సార్లు చూడంగానే మూడోసారి అయితే బోర్ అయితే కొట్టేస్తాయి. ఇది వన్ ఆఫ్ the reason అని మనమైతే చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటి ట్రెండ్ కి తగ్గట్టుగా ఆయన సినిమాలు అయితే ఉండట్లేదు. అఫ్ కోర్స్ ఆయన చేసిన 6 సినిమాలలో 5 బ్లాక్ బస్టర్లు ఉండొచ్చేమో గానీ వాటికైతే రిపీట్ వాల్యూ లేదు. ఇప్పుడు యూత్ అందరూ కూడా మాకు ఎలివేషన్స్ కావాలి, మేము ఊగిపోవాలి, ఈ విధంగా అయితే సినిమాలను అయితే పరిగణిస్తున్నారు. కాబట్టి కొరటాల శివ గారి స్టైల్ ఆఫ్ మేకింగ్ ఏదైతే ఉందో అది ఎప్పటి ప్రేక్షకులకైతే ఖచ్చితంగా రీచ్ అవ్వట్లేదు. అందుకే ఆయన ఖచ్చితంగా అవకాశాలు వెతుక్కోవటంలో వెనకైతే పడ్డాడు. కానీ కొరటాల శివ గారు లాంటి వాళ్ళని మనమైతే తక్కువ అంచనా అయితే వేయలేము. ఫస్ట్ సినిమా మిర్చితోనే ఆయన ఏంటో మనందరికీ తెలుసు. దాని తర్వాత శ్రీమంతుడు కావచ్చు, ఇంకా మహేష్ బాబు గారు ఫ్లాప్స్ లో ఉన్నప్పుడు భరత్ అనే నేను అనే ఒక సినిమా అయితే ఇచ్చి ఫ్యాన్స్ అందరికీ కూడా ఆక్సిజన్ అయితే ఇచ్చాడు. ఇంకా జనతా గ్యారేజ్ సినిమా అప్పట్లో ఎన్టీఆర్ గారికి ఎన్టీఆర్ గారి కెరియర్ లో బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ అనమాట. కాబట్టి కొరటాల శివ గారిని మనమైతే తక్కువ అంచనా అయితే వేయలేము. ఖచ్చితంగా కంబ్యాక్ అయితే ఇస్తాడు. కానీ ఆయన కంబ్యాక్ ఇవ్వడానికి ఒక స్టేజ్ అయితే కావాలి. అంటే ఒక హీరో కావాలి, ఒక సినిమా ప్రొడక్షన్ హౌస్ అయితే కావాలి. ఆ ఛాన్స్ ఇచ్చేది ఎవరో అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్ అనమాట. గతంలో మనం చూసుకుంటే విజయ్ దేవరకొండతో ఒక సినిమా అయితే వస్తుందని అప్పట్లో న్యూస్ అయితే వచ్చింది. ఇప్పుడు విజయ్ దేవరకొండ గారు కూడా వరుస పెట్టి సినిమాలతో బిజీ అయితే అయిపోయారు. కొరటాల శివ గారు మాత్రం ఖాళీగా అలా అయితే ఉన్నాడు. మరి చూద్దాం మరి కంబ్యాక్ ఏ రేంజ్ లో ఉండబోతుందో. నేనైతే నా గట్ ఫీలింగ్ ఏంటంటే ఖచ్చితంగా కొరటాల శివ గారు నెక్స్ట్ ఏ సినిమా తీస్తే, ఆయన నుంచి నెక్స్ట్ ఏ సినిమా రిలీజ్ చేస్తే అది ఒక మరొక మిర్చిలాగా one of the biggest commercial blockbuster hit అయితే అవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. అలాగే ఇంక లాస్ట్ లో కొరటాల శివ గారి సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా ఏంటో కింద కామెంట్ చేయండి. అలాగే ఆయన కంబ్యాక్ ఏ హీరోతో ఇవ్వాలనుకుంటున్నారో అది కూడా కామెంట్ చేయండి. Thank you.